అమ్మ అమ్మ అని చెప్పి అనన్య పిలుస్తూ ఉంటుంది. కానీ కాంచన చాలా టెన్షన్ పడుతుంది. ఇప్పుడు కానీ వాళ్ళ నాన్న గురించి చెప్పాను అనుకో, ఎప్పుడు కలుగుతుందని చెప్పి నన్ను అడుగుతుంది. ఇప్పుడు అవసరం ఏంటి అని చెప్పి కాంచన ఆలోచిస్తుంటుంది. అమ్మ ఏంటమ్మా ఏమైంది చెప్పు అని అనన్య అడుగుతూ ఉంటుంది. అంటే ఏం లేదులే అమ్మి, అంటే ఈ రోజు లంచ్లోకి ఏం వడ్డిద్దాం అని చెప్పేసి ఆలోచిస్తున్నా అంతే అని కాంచన మాటలకి ఇంకొకసారి అనన్య తల బాదుకుంటుంది. సరే అని చెప్పి అంటూ ఉంటుంది. ఆనంద బిజీగా ఫోన్ మాట్లాడుతుంది. అప్పుడు ఇంకా రంగయ్య భార్య వస్తూ ఉంటుంది. అమ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏంటి ఆగు అని చెప్పేసి ఫోన్ ఆపేసి ఎవరమ్మా మీరు అని ఆనంద అడుగుతుంది. నేను వాచ్మెన్ రంగయ్య భార్యని అని చెప్పి పరిచయం చేసుకుంటుంది. ఎవరు అని చెప్పి ఆనంద అడగగానే ఇంకా గుర్తు తెచ్చుకుంటుంది. ఓహో నువ్వా అని చెప్పేసి ఇంకంటూ చెప్పండి అని ఆనంద అనగానే, అంటే నా కొడుకు చాలా రోజుల నుండి ఉద్యోగం లేకుండా చాలా ఖాళీగా ఉన్నారు, తమ షాప్లో ఏమైనా పనుంటే ఇప్పించండి అమ్మా, మీ పని ఉంటుంది అని రంగయ్య భార్య అడుగుతూ ఉంటుంది. ఏంటి ఉద్యోగం అని చెప్పి ఆనంద అడుగుతుంది. సర్లే నీ ఫోన్ నెంబర్ ఇవ్వు, ఖాళీగా అయ్యాక పనుంటే చెప్తా అని చెప్పి ఆనంద అనగానే, ఇప్పుడు ఉంటే చూడండి అమ్మ వాడు ఖాళీగా తిరుగుతున్నాడమ్మా అని చెప్పి అదే పనిగా వాచ్మెన్ భార్య అనగానే, ఇప్పుడేగా చెప్పావు ఒక వారమైన ఓపిక పట్టాలి కదా అని చెప్పి ఆనంద అనగానే, వారం అని ఎప్పుడైనా సరే మీరు అనుకుంటే ఎంతసేపు అమ్మ, మళ్ళీ మీరు పనులు పడి మర్చిపోతారేమమ్మా, అదేదో ఎప్పుడో చేయండి అమ్మా అని వాచ్మెన్ భార్య అదే పనిగా అడుగుతూ ఉంటుంది. ఏమ్మా చెప్తే అర్థం కావట్లేదా, ఏ ఎన్నాళ్ళ దాకా మీ వాడు ఖాళీగా ఉన్నాడు కదా, ఇంకా వారం ఆగలేవా, ఒకసారి చెప్పాను కదా నా మాట అర్థం చేసుకోవాలి అని చెప్పి ఆనంద అంటుంది. పైనుండి అని వచ్చి అన్నీ వింటూ ఉంటుంది. ఇప్పుడు పని కావాలంటే ఎవరు ఎవరు ఫోన్ నెంబర్ ఇచ్చి వెళ్ళు, నేను చెప్తా అని చెప్పి ఆనంద అంటూ ఇంకా వెళ్ళిపోతుంది. ఇంకా వాచ్మెన్ గారు బయటికి వెళ్ళిపోతుంది. అమ్మీ బట్టల కొట్టులో ఏదో ఉద్యోగం పెట్టుకోవచ్చు కదా కాంచన అనగానే, ఆవిడగారు ఎవరిదైనా జాతకం పూర్తిగా చదివితే కానీ ఏ పని చేయదు అని అనన్య అనగానే, ఇంత చిన్న విషయాన్ని కూడా అంత ఓవరాక్షన్ చెయ్యాలా ఏంటి అని, అయినా ఆ ఉద్యోగం ఏదో ఫోన్ చేసి నువ్వే పెట్టించచ్చు కదా అని కాంచన అనగానే, అవును కదా పెద్ద కొడుకు నేను కూడా పెత్తనం చేయాల్సిందే అని చెప్పి అన్నీ అనుకుంటుంది. అని చెప్పి ఇంకా కాంచన నవ్వుతూ ఉంటుంది. చేసి చేసే అని చెప్పి అంటూ ఉంటుంది. ఈలోగా వాచ్మెన్ భార్య వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా నేనే ఒకసారి కంగారు కంగారు వచ్చి ఇదిగో అమ్మ ఆగు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏంటని పిలిచారు అని వాచ్మెన్ వాళ్ళు ఆవడం కానీ, మీ అబ్బాయికి ఉద్యోగం ఎవరు, ఎందుకంటే మీ ఆయన వాచ్మెన్ పని మనుషుడు కదా, మనసులో పెట్టుకున్నారు అని అనన్య అనగానే, అదేంటి చనిపోయిన మనిషి పనిలో రావడం చెప్పేసి కోపం పెట్టుకున్నారా అని చెప్పి వాచ్మెన్ భార్య అనమాట ఒకసారి అనన్య షాక్ అవుతుంది. ఏంటి చనిపోయాడా అని చెప్పి అనుకుంటూ, సరే సరే అదే అంటే మా అత్తయ్య గారు ఉన్నా పోయినా ఎవరైనా పని మానేస్తే వాళ్ళ కుటుంబాన్ని పట్టించుకొని కూడా పట్టించుకోరు అని అనన్య అంటూ ఉంటుంది. అయ్యో అయితే ఇప్పుడు ఎలాగా మా అబ్బాయికి ఉద్యోగం రాదా ఏంటి అని చెప్పి వాచ్మెన్ ఆవిడ టెన్షన్ పడుతుంది. ఇదిగో నువ్వేం టెన్షన్ పడకు, ఇంటి పెద్ద కోడలుగా నేను ఆదుకుంటానుగా అని చెప్పి అనన్య మాటిస్తూ ఉంటుంది. ఇంకా వాచ్మెన్ భార్య చాలా సంతోషపడుతుంది. ఇంకా చేతులు దండం పెడుతుంది. అప్పుడు ఇంకా ఆనందం వచ్చి అన్ని ఏంటంటుంది, ఇదిగో మీ అబ్బాయికి మా స్టోర్ తెలుసు కదా, అక్కడికి వెళ్ళండి ఉద్యోగం ఇవ్వమని చెప్పి మా ఆయనతో చెప్తాను అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. మీరు చల్లగా ఉండాలమ్మా, వస్తానమ్మా అని చెప్పి వాచ్మెన్ భార్య వెళ్ళిపోతుంది.
ఇంటి పెద్ద కోడలు గారు చాలా గొప్పవాళ్ళు అని చెప్పి అనుకుంటూ వెళ్తూ ఉంటుంది. అనన్య ఆ మాటలు చాలా సంతోషపడుతుంది. పైనుండి ఆనందం విని నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా అనన్య ఆ సంతోషాన్ని ఇంకా అలాగే మురిసిపోతూ ఇంకా తన చెవు దగ్గర చేయి పెట్టుకొని ఇంకా వింటూ ఉంటుంది. పెద్ద కోడలు గొప్పోళ్ళ, ఈ మాట మంచిగా ఎక్కినిస్తుంది కదా, ఇదే మాట ప్రతి నోట వినపడాలని ఏం చేస్తానుగా ఆనంద భార్య స్థాయిని పేరుని తగ్గించి ఒక్కొక్క మెట్టుని కాదు కాదు డైరెక్ట్గా లిఫ్ట్ ఎక్కి ఆవిడ స్థానంలో నేనుంటానుగా అని చెప్పి నేనేంటో చూపిస్తా అని చెప్పి అనన్య చాలా ఆవేశపడుతుంది. ఆ మాటలన్నీ ఆనందం వింటూ ఉంటుంది. ఇంకా అనన్య తర్వాత లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. చాలా కలకంటున్నావు కదా, చెప్తా నీ తోడల బుద్ధి నీ తెలివితేటలకి సరైన చులకలు అంటించిపోతే కుదరదు అని ఆనందం అనుకుంటూ ఆలోచన పడుతూ ఉంటుంది. అప్పుడు ఇంకా ఫోన్ వస్తుంటుంది. ఇంకా ఫోన్ చూసుకుని నవ్వుకుంటుంటుంది. ఇంకా ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. అంటే నేనండి అని చెప్పి అతను అనగానే నీ నెంబర్ సేవ్ చేసినానులే కానీ చెప్పు అని చెప్పి ఆనందంగానే అంటే మేడం డబ్బులు ఇబ్బందిగా ఉంది ప్లీజ్ మేడం గారు అని చెప్పి అతను అనగానే జాబ్ చేస్తావని చెప్పి ఆనందంగానే జాబా నేనా అని చెప్పి అబ్బాయి అంటూ ఉంటాడు. అవును అని చెప్పేసి ఆనందం మొత్తం అని చెప్తూ ఉంటుంది. సరే మేడం చేస్తాను అని చెప్పి ఇంకా అదే పనిగా అబ్బాయి అనగానే సరే అంతేకాదు జాబ్కి వెళ్ళి పెద్దమ్మ గారు పంపించారని చెప్పు అని ఆనందంగా సరే మేడం చెప్పి అబ్బాయి ఫోన్ పెట్టేస్తాడు. అనన్య నీ పొగరు అసలు ఎలా మారుస్తాను చూడు, ఈ ఆనంద నిలయానికి ఎప్పటికీ నువ్వు పెద్ద కాలేవు అని చెప్పి ఆనందం అనుకుంటూ ఉంటుంది. సరేనే చాలా బాధపడుతూ ఉంటుంది. సమీర మాటలు గుర్తుచుని ఏడుస్తూ ఉంటుంది. మొత్తం మంది పాలు కలిపాననుకో అదే మధ్యన ఒకటి చేస్తుందిగా అని చెప్పి అన్న మాటలు గుర్తు షాక్ అవుతాడు. ఒకసారి నిద్రలేచి చూస్తూ ఉంటుంది. దీన్ని ఇంకా డోర్ తీయలేదని చెప్పి చూస్తూ ఏడుస్తుంది. లోపల ఏం జరగకుండా చూడు, ఆ సమీర మాయని మోసం చేయడానికి వచ్చిందని చెప్పేసి నేను చెప్పినా ఎవరు నమ్మరు కదా, నా మాట నమ్మినా నమ్మపోయినా సమీర నుండి నా భర్త నేను కాపాడుకోవాలి ఎలాగా అని చెప్పి ఈ విషయాన్ని కానీ అత్తయ్యగా చెప్తే అని అనుకుంటూ లేదు లేదు హనీమూన్ సంతోషం అని చెప్పేసి అత్తయ్య సంబరాన్ని నేను దూరం చేయలేను, దర్శన్ గారిని ఆయన అత్తయ్య దృష్టిలో నేను చులకన చేయలేను అని చెప్పి సరే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. సమీర లేచి ఇంకా చూస్తూ ఉంటుంది. దర్శన్ మాత్రం అక్కడ గదిలో ఉన్నాడు. ఇదేంటి దర్శన్ లేని అనుకుంటూ ఇంకా లేచి మళ్ళీ ఇంకా తను ఉరుకున్న బొట్టు అలాగే పువ్వులు తన జుట్టు అని జరుపుకుంటూ ఉంటుంది. ఇంకా చాలా ఆలస్యంగా బయటకు వచ్చి ఒకసారిగా చూస్తూ ఉంటుంది. అబ్బా అబ్బబ్బబ్బా ఒళ్ళంతా నొప్పులు ఏమనుకున్నాను కానీ దర్శనం పట్టు మామూలుగా లేదని చెప్పి సమీర అనుకుంటూ బయటకు వెళ్తూ ఉంటుంది. అది దాన్ని సరైన చూస్తుంది. ఇంకా చాలా బాధపడుతూ వెనకాల వెళ్తూ ఉంటుంది. సరేనే చూసావా ఏదో చేస్తాను చెప్పేసి అన్నావు కదా, కానీ దర్శన్ మాత్రం చూసావా ఏం చేశాడో, ఇదిగో నేను చెప్పినట్టే అన్నీ చేశాను, ఆయన దర్శన్ కాపురం పనిచేయని చెప్పేసి నీ మొగుడు నాతో కాపురానికి శంకుస్థాపన చేశాడు, ఇంకా నీ మొగుడు నా సొంతం అని సమీర అని మాటలకి సరైన షాక్ అయిపోతూ ఉంటుంది.
త్వరలో నేను నెల తప్పుతా, అది మాత్రం పక్కా అని చెప్పి సమీర సిగ్గుపడుతూ ఉంటుంది. జరగాల్సిన మొత్తం జరిపింది, ఇంకా నువ్వు చేయడానికి ఏముంది శరణ్య చెప్పు అని చెప్పి సమీర అంటూ నోరు మూసుకొని ఏడ్చుకుంటూ ఇంటి దరపాటు వెళ్ళు అని సమీర చాలా కోపం మాట్లాడుతుంది. ఇంకా శరణ్యకి చాలా కోపం వస్తుంది. ఒకసారి తన కాలుకున్న చొప్పుని ఇంకా తీసి సమీర చెంప పాల్గొట్టబోతుంది. ఒకసారిగా తను కంట్రోల్ చేసుకుని ఒకసారిగా ఆపుతుంది. తన చెంప దగ్గర చొప్పు పెడుతూ ఉంటుంది. అది చూసి సమీర్కి ఇంకా చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇంకొక మాట మాట్లాడుకో, ఈ చెప్పుతో నీ పళ్ళని రాలు కొడతా, నేను కొడితే నా భర్త బాధపడని చెప్పేసి ఆయన మీద ప్రేమతో ఆగిపోతా అని చెప్పి శరణ్య అంటూ ఒకసారి చెప్పు కింద పడేస్తుంది. ఇంకా చాలా కోపం చూస్తుంటుంది. సమీర్కి ఇంకా చాలా కోపం వస్తుంటుంది. అయినా నువ్వు ఆడదాని అయ్యండి ఇంకో ఆడదాని జీవితం నాశనం చేయని చెప్పేసి అనుకుంటున్నావు, నీ ఏం బుద్ధి నీది? ఉండిన విషయాన్ని నింపుకొని దాన్ని ప్రేమ అని చెప్పి ఎలా ద్రోహం చేయగలుగుతున్నావు నువ్వు? ఎన్ని విష ప్రయోగాలు చేసినా సరే బలి తెగించిన నా భర్తను లొంగ తీసుకోవాలనుకున్నా ఆయన గుణంలో ఎప్పటికీ రాముడేనే అని సరే మాటలకు సమీర నవ్వుతూ నీ రాముడిని కాముడిగా మార్చాను చూస్తున్నావు కదా అని చెప్పి సమీర ఇంకా చూడమని చెప్పి చూపిస్తూ ఉంటుంది. సరే ఇంకా సమీరని పైన కింద అలాగే చూస్తూ ఉంటుంది, గమనిస్తూ ఉంటుంది. చాలా చేశానని చెప్పి క్లియర్గా అర్థం కావట్లేదా అని చెప్పి సమీర్ అనగానే చాలా క్లియర్గా నాకు అర్థమవుతుంది, నీకు నువ్వే బొట్టు చెరిపేసుకొని ఏంటి పూలు చెరిపేసుకొని జుట్టు చెరిపేసుకుంటే ఏంటి ఆయన వదిలేసినట్టు నీకు కలిసి కాపురం చేసినట్టు నీకు నువ్వే క్రియేట్ చేయగలవు, కానీ మా ఆయన మీద నాకున్న నమ్మకాన్ని మాత్రం నువ్వు ఏమీ చేయలేవు అని చెప్పి సరే మాటలకి సమీర షాక్ అవుతుంది. చెప్పానుగా నా మూడు రావడం చెప్పి, నువ్వు ఎంత ప్రయత్నించినా ఆ నిగ్రహాన్ని నువ్వు అసలు భగ్నం చేయలేవు, నన్ను భయపెట్టి ఆయన జీవితం నుండి నన్ను దూరం ఎప్పటికీ చేయలేవు. ఇగో అయినా నీకైనా ఉంది ఒకే ఒక ఆయుధం చెప్పి ఇదే అని కూడా నాకు కూడా తెలుసులే. నువ్వు ఇలా నన్ను ఎంత నటించి నమ్మించే ప్రయత్నం చేసినా నీ కళ్ళు కనిపించే అబద్ధాన్ని నువ్వు ఎప్పటికీ కవర్ చేయలేవు సమీర్ అని చెప్పి శరణ్య అనగానే, ఓహో నువ్వు చాలా తెలివైన దానికి శరణ్య, సరే నువ్వు ఇదే నమ్మకాన్ని మెయింటైన్ చేసుకో, ఆ తొందరలోనే శుభవార్త వింటావులే ఓకేనా అని చెప్పి శరణ్య అని చూస్తూ సమీర్ అని వెళ్ళిపోతుంది. మళ్ళీ శరణ్య షాక్ అవుతుంది, ఏంటి సమీర్ చెప్పింది నిజం చెప్పి అనుకుంటూ భయపడి చూస్తూ ఉంటుంది. అక్కడ రోహిత్ అని బిజీగా వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇంకా అనుకున్న విధంగా ఆనందం మనిషి షాప్కి వెళ్తూ ఉంటాడు. ఇంకా నేనేంటో నిరూపించుకొని చెప్పి అనుకుంటూ డిజైన్ వేసిన బొమ్మను చూస్తూ ఒకసారి చేయి అయిపోతూ ఉంటాడు. ఎవరండి మీరు అని చెప్పి అనగానే, అంటే నన్ను పెద్దమ్మ గారు పంపించారని చెప్పేసి అతను అంటూ ఉంటాడు. ఓహో ఇంటర్వ్యూ చేయాలి, ఆగండి వెయిట్ చేయండి అని చెప్పేసి ఇంకా అంటూ ఒక నిమిషం ఇంకా ఆనంద ఆఫీస్లో వర్క్ చేసేస్తున్న రోహిత్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అప్పుడే అనన్య ఇంకా కాల్ చేస్తూ ఉంటుంది. ఇంకా రోహిత్ ఇంకా ఫోన్ చూసి చెప్పు అనన్య అని చెప్పి రోహిత్ అనగానే, నా కోసం ఫేవర్ చేయాలని చెప్పి అనన్య అనగానే, ఈ లైఫ్ నీకోసమే కదా శ్రీమతి, చెప్పు, నువ్వు అడిగితే నేను ఆఫ్టర్ ఒక ఫేవర్ చేయలేనా, ఏం కావాలి అడుగు అని రోహిత్ అనగానే, అంటే నా రెఫరెన్స్ మీద ఒక అతను వస్తాడండి, మన కంపెనీలో ఉద్యోగం ఉంటే ఇవ్వండి అని చెప్పి అనన్య అనగానే, ఎవరు అతను రోహిత్ అడుగుతూ ఉంటాడు. అంటే నా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ అండి, జాబ్ లేక చాలా ట్రస్ట్లో ఉన్నాడంట, చాలా రిక్వెస్ట్ చేసిందండి ప్లీజ్ అని అనన్య మాటలకి, అసలు నువ్వు చెప్పాక నేను కాదంటాను ఏంటని రోహిత్ అనగానే ఎవరో అమ్మగారు రిఫరెన్స్ అంట వచ్చాడండి అని చెప్పి రోహిత్ దగ్గర పనిచేసిన అతను అంటూ ఉంటాడు. ఆయన పెద్ద మనిషి రిఫరెన్స్ చెప్పి వచ్చాడంట, నేను ఇస్తానని చెప్పి రోహిత్ అనగానే చాలా thanks అని చెప్పి అలానే ఫోన్ పెట్టేస్తుంది. అది నా కెపాసిటీ అని చెప్పి అనుకుంటూ ఇంక చాలా సంతోషపడుతుంది. అప్పుడే ఇంకా వచ్చి మిమ్మల్ని లోపల రమ్మన్నారు అని చెప్పి ఆనంద పంపించిన మనిషితో ఇక అక్కడ ఉన్న అతని స్టాఫ్ అంటూ ఉంటాడు. సరే అని చెప్పి అబ్బాయి లోపలికి వెళ్తుంటాడు. ఇంకా పలకరిస్తూ ఉంటారు. ఇంకా రోహిత్ ఒకసారి అతని పైన కింద చూస్తూ ఉంటాడు. కానీ అతనికి ఏం అర్థం కాదు, చూస్తూ ఉంటాడు. అవును ఏంటి నీ పేరేంటని రోహిత్ అనగానే కళ్యాణ్ సార్ అని చెప్పి పరిచయం చేసుకుంటూ ఉంటారు. నీ క్వాలిఫికేషన్ ఏంటని రోహిత్ అనగానే డిగ్రీ చేసింది సార్ అని చెప్పి అబ్బాయి అంటూ ఉంటారు. ఏంటి నీ 2 సబ్జెక్టులు పోయాయని చెప్పి రోహిత్ అనగానే కాదు సార్ 2 ఏళ్ళు పోయాయని చెప్పి అబ్బాయి అంటూ ఉంటాడు. ఇదేంటి నువ్వు చదివింది డిగ్రీ ఇంటర్మీడియట్, నువ్వేం చెప్పకు, వెళ్ళి సేల్స్లో జాయిన్ అయ్యి నేను చెప్తాను చెప్పి రోహిత్ అంటూ ఉంటాడు. ఇంకా కళ్యాణ్ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా ఒక్కసారిగా ఇంకా రోహిత్ ఇంకా ఫోన్ తీసుకొని ఇంకా చేయపోతూ ఉంటాడు. అమ్మయ్య లైఫ్ సెట్ అయిపోయిందని చెప్పి అనుకుంటూ అని చెప్పి మళ్ళీ ఇంకా బయటకు వచ్చి సిగరెట్ తాగుతూ ఉంటాడు. ఒకసారి అప్పుడే కోటేశ్వర వచ్చి ఏం చేస్తున్నారో, సిగరెట్ తాగుతున్నాడు మనిషి కనపడట్లేదా అని చెప్పి అనగానే ఇక్కడ నో స్మోకింగ్ బోర్డు అయినా నా మానేదో పక్కకు వచ్చి సిగరెట్ తాగుతున్నా, ఏంటి నువ్వే ఎదురుకొచ్చి పొగ పీల్చుకుంటున్నావు, మళ్ళీ నన్ను తిడతావు ఏంటి అని కళ్యాణ్ మాటలకి ఏ రసం మాట్లాడుతున్నావు, నేనెవరో తెలుసా అని చెప్పి కోటేశ్వర మాటలకి నేనెవరో తెలుసా నీకు, ఈ కంపెనీలో కొత్తగా చేరిన సేల్స్ మ్యాన్ అని చెప్పి కళ్యాణ్ పరిచయం చేసుకుంటూ ఉంటాడు. అవునా, ఆయన రోహిత్ లాంటి వాడు ఇలాంటి వాడు పెట్టినాడు ఏంటి అని చెప్పి కోటేశ్వర అనుకుంటూ చాలా కోపం వెళ్ళిపోతూ ఉంటాడు. కళ్యాణ్కి అదే పనిగా దమ్ తాగుతూ ఉంటాడు. ఓహో అంటే సేల్స్ మ్యాన్ చెప్పాక భయపడ్డాడని చెప్పాను దమ్ కొడుతూ ఉంటాడు. అప్పుడే రోహిత్ బయటకు వస్తూ ఉంటాడు. అరే ఏంటి అని కొత్తగా జాయిన్ చేయించుకున్నావు ఏంటి అని కోటేశ్వర మాటలకి అననే రిఫరెన్స్ నా అని చెప్పి రోహిత్ అనగానే అననేనా ఇదేంటి ఇలాంటి పెట్టుకుంది ఏంటి అని చెప్పి సర్లే ఇదిగో నువ్వు పని మీద వెళ్తాను వెళ్ళు అని చెప్పి కోటేశ్వర అంటూ ఉంటారు. కానీ రోహిత్కి అర్థం బిజీ బిజీగా ఫోన్ చేసుకుంటూ బయటకు వస్తుంటాడు. ఇంకోటేశ్వర ఒక డౌట్లో పడుతూ ఉంటాడు. అప్పుడే ఇంకా కాంచనలో ఆయన పరిగెడుతూ ఉంటారు. తను ఎవరో వెంబడిస్తూ ఉంటారు. అమ్మో దోష చంపేసే చచ్చిన దొరకకూడదు అని చెప్పి అనుకుంటూ కాంచనాన్ని పరిగెడుతూ ఉంటాడు. అప్పుడే ఆనంద్ అటువైపు వెళ్తుంటుంది. ఇంకా అదే పనిగా వెంబడిస్తూ ఉంటారు. ఆగరా నీ పని చెప్తా అని చెప్పేసి వెనకాల మనుషులు పరిగెడుతూ ఉంటారు. ఇంకా ఒకసారి వచ్చి ఆనంద కార్ దగ్గరికి వచ్చి కాంచనాన్ని పడుతూ ఉంటాడు. ఇంకా కాంచన ఆయన ఇంకా భయపడుతూ ఉంటాడు. ఇంకా వెనకాల కూడా మనుషులు తరుముకుంటూ వస్తూ ఉంటారు. ఒకసారి డ్రైవర్ కార్ సడన్గా బ్రేక్ వేస్తుంటాడు. ఆనంద కంగారు పడి చూస్తూ ఉంటుంది. ఒకసారి అతను కొడుతూ ఉంటారు. ఇంకా ఆనంద దిగి ఏ ఆగండి అని చెప్పి ఇంకా ఆనంద కార్ దిగి అడుగుతుంది. షాప్లో కొంట అని చెప్పేసి కౌంటర్ డబ్బులు ఎత్తుకెళ్ళిపోయండి అని చెప్పి మనుషులు అంటూ ఉంటారు. ఇంకా ఆనంద ఒకసారి చూసి ఏంటయ్యా దొంగతనం చేసావు బుద్ధి లేదు అని చెప్పి ఆనందంగా నాకు ఎక్స్పీరియన్స్ లేదు మేడం గారు అందుకే ఇలా దొరికిపోయా అని చెప్పి కాంచన మాటలకి దొంగతనం తప్పు అని నీకు తెలియదు అని చెప్పి ఆనందం అడుగుతుంది. అంటే మేడం ఆకలేసింది అందుకే అని చెప్పేసి ఇంకా కాంచన ఆయన మాటలకి ఆనందం చాలా జాలి పడుతూ చూస్తుంది. 3 రోజులైంది ముద్ద ముట్టి చచ్చిపోతుందని చెప్పేసి భయం వేసి ఇలా పనిచేశాను తప్ప నాకు అసలు అమ్మ సాక్షిగా నేను దొంగను కాదు మేడం గారు అని చెప్పి ఇంకా బాధపడి చెప్తూ ఉంటారు. సరే డబ్బు ఇతనికి ఇచ్చేయని చెప్పి ఆనందంగానే ఇంకా కాంచన ఇంకా ఏం మాట్లాడినా వాళ్ళ డబ్బు వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటారు. మీరు వెళ్ళిపోండి అని చెప్పి ఆనందంగానే అసలు ఎవరు నువ్వు, ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అని ఆనందానగానే అంటే మేడం మా ఆవిడని వదిలిపెట్టేసి పారిపోయింది, హైదరాబాద్ వచ్చిందంట, కట్టిన తల విడిపించి నేను దాన్ని వెతుక్కుంటూ వచ్చాను, అసలు ఎక్కడో పట్టుకుందని చెప్పి మళ్ళీ కాపురం స్టార్ట్ చేయాలి అందుకే వచ్చాను, వారిని వెతుకున్నాను మేడం గారు అని చెప్పి డబ్బులు కూడా చేతిలో అయిపోయాయి. చివరికి ఇదిగో ఇగో ఇలా మీ ముందు నిలబడ్డా అని చెప్పి కాంచన ఆయన అంటూ ఉంటారు. ఇంకా ఆనంద ఇంకా ఏం మాడకుండా వెళ్ళి ఇదిగో ఇదిగో ఈ డబ్బులు తీసుకొని జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోండి అని చెప్పి ఆనందిస్తూ ఉంటుంది. ఇంకా డబ్బులు తీసుకొని మీ దేవత అమ్మగారు అని చెప్పి అదే పనిగా కాంచన మాటలకి నువ్వు చూస్తుంటే చాలా మంచివాళ్ళలాగా ఉన్నావు అని ఆనంద అనగానే ఇదిగో మీరు దేవత కాబట్టి నేను మంచివాడని చెప్పేసి మీరు గుర్తుపట్టారు, కానీ మా ఆవిడ దెయ్యం అండి, కలిసి కాపురం చేసినా కనీసం నన్ను మంచిగా కూడా ఏ రోజు నన్ను చూడలేదు, దానివల్ల తయారయ్యాను, ఆయన పిలవేనండి, నేను దాన్ని మొగుండే అని కాంచన ఆయన మాటలకి ఆయన చేతి డబ్బులు అయిపోతే ఎంతకాలం సేపు భార్య కోసం వెతుకుతూ ఉంటావు, ఏదైనా పని చేసుకుంటూ నీ భార్యను వెతకచ్చా అని ఆనంద అనగానే నాతో చూసి పని ఎవరిస్తారమ్మా అని చెప్పి కాంచన ఆయన అంటూ ఉంటారు. నేను ఇస్తాను చెప్పి ఆనంద మాట ఒకసారి సంతోషపడుతూ చూస్తూ ఉంటారు. చేస్తామని ఆనంద అనగానే అదేంటమ్మా దేవతే ప్రత్యక్షమై వరమిస్తానంటే కాదని ఎట్టా అంటాను అని చెప్పి కాంచన మాటలకి ఇదిగో రేపు ఈ అడ్రస్కి వచ్చి కలువు అని చెప్పి విజిటింగ్ కార్డు ఇచ్చి ఆనంద అంటూ ఉంటుంది. సరేనమ్మా కలుస్తాను కాంచన ఆయన అంటూ ఉంటాడు. ఇంకా ఆనంద బయలుదేరుతూ ఉంటాడు.